మీసము లేనోడు దేశానికొచ్చేని, మహిమ కొండలకు జెండా లేసేనిమా. ఈ దాసులు యోగులు అంటే నిజమైన దైవపు యోగులు ధరలోన దాగేరు, మోసదాసులు భోగులు మించేరు. సమాజంలో వారికి తగిన గౌరవం దక్కకపోవడం, వీరు సమాజంలో దాగిపోతున్నారు. మీసము లేనోడు దేశానికొచ్చేని ఆకర్షించే వారే ఎక్కువ గౌరవం. ఉదాహరణకు హిమాలయాలు, తిరుమల వంటివి. ఈ వ్యక్తి పుణ్యక్షేత్రాలపై జెండాలు వేయడం అంటే Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swamy. భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి స్థానం సుస్థిరం. భవిష్యత్తును దర్శించి మానవ జాతికి మార్గదర్శనం చేసిన మహనీయులు ఆయన. ముఖ్యంగా ఆయన రచించిన కాలజ్ఞానం నేటికి ఎంతో మందికి ఒక విస్మయకరమైన గ్రంథం. ఈరోజు మనం కాలజ్ఞానంలో ఉన్న అత్యంత కీలకమైన మరియు ఆలోచింపజేసే రెండు వాక్యాలను, వాటిలోని అంతరార్థాన్ని ధార్మిక ప్రమాణాలను దృష్టిలో ఉంచుకొని విశ్లేషిద్దాం. దాసులు యోగులు ధరలోన దాగేరు, మోసదాసులు భోగులు మించేరుమా, మీసము లేనోడు దేశానికొచ్చేని, మహిమ కొండలకు జెండా లేసేనిమా. ఈ వాక్యాలు ప్రస్తుత సమాజ స్థితిని, రాబోయే మార్పులను ఎలా ప్రతిబింబిస్తున్నాయో చూద్దాం.
ఓం నమః శివాయ.
దాసులు యోగులు ధరలోన దాగేరు, మోసదాసులు భోగులు మించేరుమా. ఈ వాక్యం నేటి సామాజిక ఆధ్యాత్మిక విలువల పతనాన్ని సూచిస్తుంది. ఇక్కడ దాసులు యోగులు అంటే నిజమైన దైవభక్తి కలవారు, నిస్వార్థ సేవ చేసేవారు, నిజమైన జ్ఞానం ఉన్న సాధువులు. వీరు సమాజంలో దాగిపోతున్నారు లేదా మూలపడిపోతున్నారు అని అర్థం. పురాణాలలో చెప్పబడిన సత్యం ప్రకారం కలియుగం ప్రభావం పెరిగినప్పుడు లోక కళ్యాణం కోసం పాటుపడే నిజమైన యోగులు తమ తపశ్శక్తిని, జ్ఞానాన్ని దుర్వినియోగం చేయకుండా పర్వత గుహల్లో, అరణ్యాలలో ఏకాంతంగా ఉండిపోతారు. అంటే సమాజంలో వారికి తగిన గౌరవం దక్కకపోవడం లేదా వారి మార్గం సరైనది కాదని లోకం భావించడం.
మోసదాసులు భోగులు మించేరుమా. మోసదాసులు అంటే దైవసేవ పేరుతో, ధర్మం పేరుతో మోసం చేసేవారు. భోగులు అంటే కేవలం సుఖభోగాల కోసం, పదవుల కోసం, ధనం కోసం వెంపర్లాడేవారు. ఈ వాక్యం ప్రకారం నేడు సమాజంలో పబ్లిసిటీ, డాంబికం, స్వార్థం ఎక్కువై నిజమైన ఆధ్యాత్మికత తెరుమరుగున పడిపోయింది. శాస్త్ర ప్రమాణాలు పాటించేవారు కాకుండా తమ మాట చాతుర్యంతో, ఆర్భాటంతో జనాలను ఆకర్షించే వారే ఎక్కువ గౌరవం, ఆదరణ పొందుతున్నారని స్వామివారు స్పష్టంగా చెప్పారు. మీసము లేనోడు దేశానికొచ్చేని, మహిమ కొండలకు జెండా లేసేనిమా. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి చారిత్రక, ఆధ్యాత్మిక కోణాలను పరిశీలించాలి. మీసము లేనోడు దేశానికొచ్చేని ఈ పదబంధంపై అనేక వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ మనం దీనిని జ్ఞానం మరియు ప్రశాంతతకు చిహ్నంగా చూడాలి. భారతదేశంలో రాజులు, యోధులు మీసాలు కలిగి ఉండేవారు. ఇవి శౌర్యాన్ని, అధికార దర్పణాన్ని సూచిస్తాయి. మీసము లేని వ్యక్తి అంటే బహుశా అధికారం, దర్పణం లేని వ్యక్తి. అంటే నిరాడంబరమైన, అసాధారణమైన వ్యక్తి సమాజంలోకి వస్తాడని ఒక అర్థం. ఇది కేవలం భౌతిక రూపానికి సంబంధించినది కాకుండా ఒక ధార్మిక లేదా రాజకీయ శక్తికి సంబంధించిన సూచన కావచ్చు. ఈ వ్యక్తి సంప్రదాయ చిహ్నాలను అతిక్రమించి కొత్త మార్పుకు నాంది పలికేవాడు కావచ్చు. మహిమ కొండలకు జెండా లేసేనిమా. Mahima Kondalu అంటే భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు, పర్వతాలు, ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు. ఉదాహరణకు హిమాలయాలు, తిరుమల వంటివి. ఈ వ్యక్తి పుణ్యక్షేత్రాలపై జెండాలు వేయడం అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఒక కొత్త యుగాన్ని లేదా ఒక పెద్ద మార్పును తీసుకురావడం. ఇది దేశంలో ఒక పెద్ద ధార్మిక పునరుజ్జీవనానికి సూచన కావచ్చు. ఇది ఆ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఒక ఉన్నతమైన గొప్ప చర్య కావచ్చు. ఏదేమైనా ఇది ఒక పరివర్తనను సూచించే సంఘటన.
నమః శివాయ.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు, అది ఒక ధర్మ హెచ్చరిక. మొదటి వాక్యం ద్వారా నిజమైన ధర్మాన్ని, యోగాన్ని, సత్యాన్ని కాపాడవలసిన బాధ్యత మనపై ఉందని ఆయన గుర్తు చేశారు. డబ్బుకి, మోసానికి ప్రాధాన్యత ఇవ్వకుండా సద్గుణాలకు విలువ ఇవ్వాలి. ఇక రెండవ వాక్యం ద్వారా పరివర్తన అనివార్యమని, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక లేదా ధార్మిక మార్పు దేశంలో రాబోతుందని ఆయన తెలియజేశారు.
స్వామివారి సందేశం స్పష్టంగా ఇలా చెబుతుంది: వ్యక్తిగత పరిశుభ్రత, దైవభక్తి మరియు ధర్మబద్ధమైన జీవనం మాత్రమే మనల్ని ఈ కలియుగ కష్టాల నుంచి కాపాడుతాయి. కాలజ్ఞానాన్ని కేవలం విస్మయంగా చూడకుండా జీవిత పాఠంగా స్వీకరించాలని కోరుకుందాం. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.